హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి మా ఆకాశం ఎంత నీలి రంగులో ఉందో. ఇవాళ మస్తు వర్షం వచ్చేటట్టుంది ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఫుల్ వర్షం వచ్చేటట్టుంది ఫ్రెండ్స్. రైతుల కష్టాలన్నీ పోతాయి పాపం, విత్తనాలు అందరు పెట్టిర్రు. ఇగో వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే అమ్మ వానమ్మ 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 ఒక్కసారన్నా. నాలుగు చు నాలుగు సైడ్లు మబ్బు ఫ్రెండ్స్, ఇక మెరుస్తుంది చూడండి. నాలుగు సైడ్లు ఇప్పుడు వేసుకుంది మబ్బు. ఒక అక్కడ చూడండి ఎంత బాగుందో, రెండు లైట్లు, ఆ పైన ఎర్రడాలు పడ్డది ఫ్రెండ్స్. ఎర్రడాలు పడితే వర్షం వస్తుందని పెద్దలు అనేటోళ్ళు. మనుషులకు నీతి ఉందా ఫ్రెండ్స్? మనుషులకు నీతి లేదు. అవసరం ఒక లెక్క అవసరం తీరిన తర్వాత మరొక లెక్క. అందుకే దేవుడికి కూడా నీతి లేకుండా పోయింది ఫ్రెండ్స్. దేవుడి నీతి లేక ఇట్లా చేస్తాండవు. మాకైతే ఉడికి ఉడికి చచ్చిపోతున్నాం ఫ్రెండ్స్. ఇవాళ కుంభ వర్షం కురవాలి ఫ్రెండ్స్. రెండు రోజులు ఇంట్లోకి వెళ్ళకుండా కురిసినా పర్వాలేదు ఫ్రెండ్స్, అట్లా అనిపిస్తుంది. మస్తు వేడి, ఘోరంగా ఇంట్లో ఉండలేకపోతున్నాం ఫ్రెండ్స్ మేము. మస్తు వేడి, ఉడికి ఉడికి చచ్చిపోతున్నాం. అసలు ఏదన్నా ముట్టుకున్నా వేడే. ఇవాళ ఎండ ఎట్లా కొట్టిందంటే అంత ఘోరంగా కొట్టింది ఫ్రెండ్స్. అవి అట్లా ఇవాళ బాగా కొట్టింది. ఈ వర్షం కురవాలనే ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఇవాళ వర్షం కురవాలి ఫ్రెండ్స్, ఫుల్ కురవాలి. ఎటు వెళ్ళొద్దు ఈ మబ్బు, మళ్ళీ ఎటు సైడ్ ఏ ఊరికి వెళ్ళి వెళ్ళొద్దు. అవి మెరుస్తుంది చూడండి ఫ్రెండ్స్ టైప్కి ఒకసారి. మా ఊరు మీదే కురవాలని ఆశ ఫ్రెండ్స్. ఏ ఊరికి వెళ్ళొద్దు ఈ మబ్బు. అగో ఎర్రడాలు పడ్డది కదా ఫ్రెండ్స్, అగో చూడండి ఎర్రడాలు, అది బాగుంది కదా ఫ్రెండ్స్. అట్లా ఆకాశంలో చల్లని గాలొస్తుంది ఫ్రెండ్స్. సంతోషంగా బిల్డింగ్ పైకి ఎక్కి నిలబడి వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. అబ్బా ఇప్పుడు మనసుకు తృప్తి అయింది ఫ్రెండ్స్. పొద్దున్నాక ఉడికి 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 చచ్చిపోయినాం ఫ్రెండ్స్. ఘోరంగా ఉడికింది ఫ్రెండ్స్.
ఆ మబ్బు మెరుస్తుంది చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ సంతోషంగా ఉంది. ఇగో ఫ్రెండ్స్ మా చుట్టుపక్కల ఇండ్లు ఇవన్నీ. మేము కూడా లేని వాళ్ళమే ఫ్రెండ్స్. వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అందరికీ. అగో మబ్బెట్ల మెరుస్తుంది చూడండి ఫ్రెండ్స్. అగో తేపుకు ఒకసారి మెరుస్తుంది ఫ్రెండ్స్. మనిషి జీవితం కూడా అంతే ఫ్రెండ్స్. ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు, ఈ ప్రాణం ఎప్పుడు ఉంటుందో తెలియదు. దానికే ఆరాటాలు, ఆర్భాటాలు, ఇవన్నీ మాటలు. ఒక మాట ఒక ఇప్పుడు మాట్లాడిన మాట ఒక క్షణానికే ఉంటుంది ఫ్రెండ్స్ జనాల దగ్గర. మన అట్లుంది మన ప్రపంచం. చుట్టాలైనా బంధువులైనా డబ్బు ఉంటేనే ఫ్రెండ్స్. అవసరం ఒకటి అవసరం ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడు, అవసరం తీరినాక ఒక మాట మాట్లాడు ఫ్రెండ్స్. అట్లుంది ఈ ప్రపంచం తీరు, ఈ మనుషుల తీరు. అగో చల్లని గాలొస్తుంది ఫ్రెండ్స్. ఈ మనుషులను నమ్మే బదులు దేవుడినైనా నమ్ముకోవాలి ఫ్రెండ్స్. మనుషులు మనుషులే ఫ్రెండ్స్. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. ఇలా ఒక్క పొద్దు ఫ్రెండ్స్. నేను కింద స్టవ్ మీద బియ్యం పెట్టిన ఫ్రెండ్స్. నేను పైన ఉన్నా. కిందికెళ్ళి వంట చేయాలి ఫ్రెండ్స్. పబ్బియ్యం చారు, పప్పు పెసరపప్పు వేసి కొంచెం ఉప్పు వేసి కిచిడీలాగా ఫ్రెండ్స్ మా అమ్మ వండేది చిన్నప్పుడు. పప్పు కొంచెం పెసరపప్పు బియ్యంతో వేసి కడిగి పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి ఆడికాడికి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, సంపరాదు. అట్లనే దానిలో కాంబినేషన్ కర్రీ అని అంటే చారు, పబ్బియ్యం చారు అంటాం ఫ్రెండ్స్. చింతపండు మీకు సరిపోయేంత చారుకు సరిపోయేంత కొంచెం మీరు ఎట్లా పులుపు తింటారో అట్లా వేసుకొని నానబెట్టుకొని పిసుక్కొని మెంతి పొడి జీలకర్ర పొడి ఉంటే వేసుకొని మసలు పెట్టుకొని ఈ చారులో అప్పడాలు ఉంటే వేయించుకొని పబ్బియ్యం చారులో తింటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మా అమ్మవారి నేను వీడియోలు పెడతా కదా ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్ లైట్ కనబడేది అక్కడే దగ్గరే. అట్లా చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి, చేసి చూడండి, చూసి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నా, పెసరపప్పు మీకు కొంచెం గింతంత ఎంతనంటే ఒక నాలుగు టీ స్పూన్లు, ఇద్దరైతే రెండు మూడు టీ స్పూన్లు వేసుకొని ఉప్పు వేసి పసుపు వేసి కొంచెం తగినంత పసుపు కలర్ కనబడేటట్టు బియ్యం సరిపడే సరిపోసి రెండు సార్లు కడుక్కొని సరిపడే సరి పోసి ఆడికాడికి వండుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత చారు తగినంత వేసుకొని పిసికి మసలు పెట్టుకొని, పచ్చి చారు బాగుండదు ఫ్రెండ్స్, మసిలిన చారే బాగుంటుంది. అట్లా మాత్రం మసలు పెట్టుకొని జీలకర్ర మెంతి పొడి ఇవన్నీ వేసి కరివేపాకు ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి ఎల్లిపాయలు దంచి కొన్ని చారుల పచ్చి పచ్చి ఉన్నప్పుడు కొన్ని చారులు వేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ పోపులో కొన్ని వేయాలి, అదే ఎల్లిపాయ ముద్ద కచ్చపచ్చి దంచి వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. కందిపప్పు రేట్ అయినప్పుడల్లా నేను ఇట్లనే చేస్తాను ఫ్రెండ్స్. మన పేదవాళ్ళ బ్రతుకులు ఇంతే ఫ్రెండ్స్. ఉన్నదాంతో తృప్తిపడి బతకాలి, లేని వాటి వాటి కోసం ఆరాట పడద్దు, అప్పులు చేయొద్దు. అప్పు ఎంత రోతనో అంత కష్టం కూడా. అప్పు చేస్తే నిద్ర కూడా పట్టదు ఫ్రెండ్స్, నిద్ర పోరాదు. తినడానికి ఎంత ఈజీగా తింటామో అప్పు కూడా చేయడం కూడా అంత ఈజీగా చేస్తాం. కట్టడం మన నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతాం ఫ్రెండ్స్. అప్పు చేయకుండా ఉన్న దాంట్లోనే బ్రతకాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రేవంత్ అన్న మన ముఖ్యమంత్రి మనకు సన్న బియ్యం ఇస్తాడుగా ఫ్రెండ్స్, ఇంకేంది తినండి అందరూ. మేము అవే తింటున్నాం ఫ్రెండ్స్, మేము అవే తింటున్నాం, మన ముఖ్యమంత్రి ఇచ్చే బియ్యమే తింటున్నాం ఫ్రెండ్స్. వానమ్మ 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 ఒక్కసారి చల్లటి గాలి వస్తుంది ఫ్రెండ్స్, ఎంత సూపర్ ఉందో, హాయిగా ఉంది, మెరుతుంది చూడండి.
అవి మెరుస్తుంది మెరుపులు ఆకాశంలో చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. వంట చేయాలి కిందికి వెళ్ళి కిందికి వెళ్ళి వంట వంట చేయాలి ఫ్రెండ్స్. చల్లని గాలి వస్తుంది. బియ్యం స్టవ్ మీద పెట్టచ్చిన ఫ్రెండ్స్. అవన్నీ కలిపి కావాలంటే మీకు చూపెడతాను, కావాలంటే మీకు చూపెడతాను, కావాలంటే మీకు చూపెడతాను. ఇక ఫ్రెండ్స్ ఇక ఇట్లా అవుతుంది ఫ్రెండ్స్ పబ్బియ్యం చారు అన్నము. చూడండి అలా మేము వండుకునేది ఇదే చారు. చింతపండు పిసికిన పిసకాలి నానేసిన. Bye friends.